Welcome to just a minute Jesus. కీర్తన నూట పంతొమ్మిది నలభై రెండు. అప్పుడు నన్ను నిందించు వారికి నేను ఉత్తరమేయగలను, ఏలయనగా నీ మాట నమ్ముకొని ఉన్నానంటూ రచయిత తెలియజేస్తా ఉన్నాడు. నేటి సమాజము ఏ విధంగా ఉందంటే, నీతిమంతులను, దేవుని బిడ్డలను అడుగడుగున నిందించేవారు బయట ఉన్నారు, అదేవిధంగా కుటుంబంలో కూడా ఉన్నారు. ఈ సమాజంలో ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు వేసేవారు కోకొల్లలుగా కనబడుతూ ఉన్నారు. దానియేలులో ఏ ఒక్క లోపము లేకపోయినా నూట ఇరవై రెండు మంది నిందలు వేయటం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగిందో చరిత్ర మనకు బోధిస్తూ ఉంది. యోసేపు మీద సొంత సహోదరులే నిందలు వేశారు, అప్పగించారు. ఆ తర్వాత ప్రభువు ఎంతగా ఉన్నతంగా దీవించాడో మనకు తెలుసు. హన్నా నిందించబడింది. దావీదు కూడా సొంత భార్య నుండి మీకాలు చేత నిందించబడింది. గర్భఫలం లేకుండా శాపగ్రస్తురాలుగా మారిపోయింది. కాబట్టి మనం దేవుని మాట నమ్ముకున్నప్పుడు దేవుడు మన తలగా ఉంచును గాక. ఆమేన్.